సండే అనేసరికి నాకైతే ఖచ్చితంగా నాన్ వెజ్ తినాల్సిందే. మరి మీకు కూడా అంతేనా? నేనైతే ఇక్కడ కొయ్యింగ చేపలు ఇగురు పెడుతున్నాను. ముందుగా చేప ముక్కల్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని వేసుకుని కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి.
ఆయిల్
ఈ లోపల మసాలా కోసం ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చెక్క, యాలకులు, లవంగాలు, గసగసాలు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
రెండు స్పూన్ల
ఇప్పుడు వేయించుకున్న ఉల్లిపాయల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసి గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి.
కుని
ఇప్పుడు ఇందులోకి అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఒక అరగంట పాటు దీన్ని మగ్గించుకోవాలి. మనం చేస్తున్న చేపల ఇగురు కాబట్టి ఇందులోకి చింతపండు పులుసు వేయకూడదు. ఒకసారి చేపలు ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో అయితే ఇంకా గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే విరిగిపోతాయి కాబట్టి ఇలా కుదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా ఫైనల్ గా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొయ్యింగ చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. మరి మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ లో కమెంట్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.